Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనము. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మన తలంపులు, మన ఉద్దేశాలు దేవుని యొక్క తలంపులతో పోల్చుకున్నట్లయితే చాలా స్వల్పంగా ఉంటాయి. అవును, ఆయన ఉద్దేశాలు, ఆయన తలంపులు చాలా గొప్పవి, ఉన్నతంగా ఉంటాయి. అందును బట్టి దావీదు మహారాజు అంటున్నాడు, కీర్తనల గ్రంథము 92వ కీర్తన 5వ వచనం ప్రకారంగా, యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. అవును, యెహోవా కార్యములు చాలా గొప్పవి, ఆయన ఆలోచనలు అవి మనకు అర్థం కావు, చాలా గంభీరంగా ఉంటాయి. కనుక పిల్లరా, మనము దేవుని తలంపుల ప్రకారంగా, ఆయన త్రోవల ప్రకారంగా నడుచుకున్నట్లయితే తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. అవి మనకు మేలుకరంగాను ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.